బెజవాడ దుర్గమ్మ ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. జగజ్జనని రోజుకో అలంకరణలో భక్తులకు దర్శనమిస్తూ కనువిందు చేస్తోంది. అలంకారాలకు తోడుగా అమ్మవారికి ఇచ్చే పంచ హారతులు ఉత్సవమూర్తికి ఇస్తూ భక్తులకు తిలకించేందుకు అవకాశం కల్పించడంతో భక్తులు ఆనంద పరవశులవుతున్నారు.
కనకదుర్గమ్మ కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి నవరాత్రి శోభతో అలరారుతుంది. పూజలు, ఉత్సవాలు, యజ్ఞాలు, యాగాలు దుర్గా నామస్మరణలతో హోరెత్తిపోతుంది. లోకమాత దుర్గమ్మ చిరునవ్వులతో తన వద్దకు వచ్చిన భక్తులకు వివిధ రూపాల్లో దర్శనమిస్తూ కరుణిస్తుంది. అమ్మవారి ప్రతిరూపమైన ఉత్సవమూర్తికి భవానీ దీక్షా మండపంలో నిర్వహిస్తున్న కుంకుమ పూజకు కూడా భక్తులు భారీగా తరలివస్తున్నారు. అరుణవర్ణం అంటే ఎంతో ఇష్టమైన తల్లికి అరుణారుణ వర్ణంలోని సింధూరంతో కుంకుమ పూజలు చేస్తున్నారు. మరోపక్క అమ్మవారికి గర్భాలయంలో ఇచ్చే పంచహారతులను ఉత్సవమూర్తి ఎదుట కూడా చేస్తున్నారు. దీంతో ఆ హారతులను చూస్తూ భక్తులు పరవశించిపోతున్నారు. ఏకహారతి, కుంభహారతి, నాగహారతి, సింహహారతి, నక్షత్రహారతి కాంతిలో జగజ్జనని దుర్గమ్మ కనక మడిమై కాంతులు వెదజల్లుతున్నారు. అమ్మవారికి పంచహారతులు ఇస్తున్న నేపథ్యంలో భక్తులు భారీ సంఖ్యలో కుంకుమ పూజకు తరలివస్తున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల కళతో ఇంద్రకీలాద్రి దేదీప్యమానంగా వెలిగిపోతుంది.